Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే వాటి ధరలు, అలాగే కలికిరి టమోటా ధరల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ భూవరం ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే 2 లక్షలు అయితే రావడం జరిగింది. 2 లక్షల క్రేట్లు అయితే ఈరోజు అనంతపురానికి రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹150 to ₹300 third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 అనంతపురం టమాటా టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ఇక ఈ రెండు మార్కెట్లలో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.